పెరుగు పునుగు.
ఏం పేరు? తిప్పు ఒకసారి పునుగు చూపి ఒకటి. క్యావే
అరే మనిషి
పెరుగు పునుగు.
ఏమంటారు దీన్ని అసలు?
కడి.
కడి.
అసలు పేరు కడి.
కడియా గడియా?
కడి.
గడి కాదుగా,
కడి అంటే సరుకు.
పునుగు.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి వేయాలి.
పునుగు చూపి. నువ్వు ఎక్స్ట్రా ఇవ్వక, అసలుకే సరిపోవట్లా.
ఒక్కటే వేయాల.
జాగ్రత్త వాడుకో. ఏయ్ తిని చెప్పు మా ఎట్టుందో.
స్పాన్సర్ వచ్చాడు కానీ
రెండు రెండు
తినకుండా బాగుంది మాట చెబుతున్నావు నువ్వు. తిను పొరుగు. అరే పునుగేరా ఒకటి పునుగే.
బాగుంది మా, సూపర్ ఉంది.
సూపరు.
కానీ ఇప్పుడు ఎవరికి పెట్టాలి, ఎటు పంపించాలి?
ఏరా ఏయ్ పునుగే. హే ఏ తిని చూసి పెట్టందా? పునుగేసారా?
వేసాము.
ఓకే,
సూపర్. అబ్బో, ఇంకా చాలు.
బాగుందా? తీయంగా ఉందా పుల్లంగా ఉందా?
మొత్తం లేచలో ములాలేసి
నువ్వు వదలవు మామ ఆడైనా. కరెక్ట్ సరిపోయింది.
సరిపోయిందా? ఆ టేస్ట్ ఎట్టుందా అంటున్నా అసలు. ఏం టేస్ట్ అది?
కొంచెం పులుపు, కొంచెం కారంగా బాగుంది.
కడి అంటారు దాన్ని. అది
మా జరదాలు
తించుడు అసలు కడి ఎట్టుందా?
పడింది కదా
పునుగు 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 తినరా?
इनु उसमें रखता, फेसबुक में रखता तेरा जी मुझे तेरा जी लाइक समाउ का तेरे देख फिर.
పునుగు పునుగు తిను. పునుగు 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 తినరా? పునుగు తినరా? నీ గుండె ఆపులే కానీ తిను, పునుగు తిను తిను.
సరే. బాగుంది.
కైసా హే? పొల పొలగా హే, తీ తీయంగా హే. తిన్నారా ఇంతకుముందు? ఇప్పుడేనా? అది తింటాం కడి.
అమ్మకైతే
బాగుందా? ఓకే.
మామ ఇటు
తిని చెప్పు మావా. ఓ పునుగు కూడా ఎట్టుంది మావా? ఏ
బాగుంది మామా.
కడి కోసం వెయిటింగ్ రండి, మీరు వస్తే కడి అయిపోవాలి.
కడి కాజేద్దాం, తాగుదాం లేకపోతే.
కడి
అమ్మాయి
తిన్నా ముందుగా ఆకలి అయితే బాయ్. వడ్డించి వడ్డించిన వాళ్ళు మొత్తానికి.
ట్రై కర్.